Welcome to స్టార్ న్యూస్. స్థానిక రెవెన్యూ డివిజనల్ ఆఫీస్లో న్యాయ సేవా సహాయ కేంద్రాన్ని మండల లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్ 11వ అదనపు జిల్లా జడ్జ్ షేక్ సికిందర్ బాషా శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీనియర్ సిటిజన్స్ సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో తెలియజేశారు. సీనియర్ సిటిజన్స్ చట్టం గురించి తెలిపారు. బాల్య వివాహాలు, చిన్న వయసులో గర్భం దాల్చడం వల్ల వచ్చే తీవ్ర పరిణామాల గురించి వివరించారు. ఈ సదస్సులో ఆర్టీఓ ఖతీబ్ కౌసర్ బానో, బార్ అసోసియేషన్ అధ్యక్షులు Sirigineedi Vijayakrishna, additional public prosecutor K Sivaramakrishna, ICDS supervisor Vishali పాల్గొన్నారు.
సరే, ఇక్కడికి రావడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే గౌరవనీయులైన సుప్రీంకోర్టు వారి ఆదేశాల మేరకు మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చాం. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు మీకు ఏదైతే సమస్య చెప్పారో, బాల్య వివాహాలు, ఈ త్వరగతిన ఈ ప్రెగ్నెన్సీ రావటాలు చిన్నపిల్లల్లోని, దానివల్ల వాళ్ళకి ఎటువంటి ఎఫెక్ట్స్ ఉంటాయి మానసికంగా కానీ శారీరకంగా కానీ వాళ్ళ జీవితం మీద కానీ, ఇవన్నీ చెప్పమని చెప్పేసి. ఎందుకంటే ఈ సమస్యలన్నీ కూడా మనకి చట్టాలతోటి కనెక్ట్ అయి ఉంటాయి. ఎప్పుడైతే బాల్య వివాహం జరిగిందో ఆ వివాహం చేయించిన వారు, చేసుకున్న వారు వీళ్ళందరూ చట్టబద్ధంగా బాధ్యులైపోతారు. మరి ముఖ్యంగా ఇలాంటి స్కూల్స్ లో చెప్పదలుచుకుంది ఏంటంటే కూడాను మన ఆర్థిక స్తోమత కానివ్వండి, సామాజిక పరిస్థితి కానివ్వండి, ఇవన్నీ కూడా మన జీవితాల మీద ఎఫెక్ట్ ఇస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా పల్లెటూరుల్లోని, కొంచెం ఇంకా డెవలప్ అవ్వాల్సిన ఊళ్ళల్లోని వాళ్ళ యొక్క సోషల్ కండిషన్స్ అంటే సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, పెళ్లి చేసేస్తే బాధ్యత తీరిపోతుందని ఏదైతే మనస్తత్వం ఉంటుందో అలా ఉండకూడదు. మీరు వెళ్ళి మీ ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల ఇలాంటివి జరుగుతూ ఉంటే మీరు వచ్చి ప్రభుత్వానికి కానీ కోర్టు న్యాయస్థానాలకు కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తారని చెప్పేసి ఇలాంటి ఏజ్ గ్రూప్ పిల్లల్ని ఎంచుకొని చెప్పడం జరుగుతుంది.